Welcome to my channel అండి. ఎలా ఉన్నారు అందరూ? హ్యాపీ వరలక్ష్మి వ్రతం. ఈరోజు నేను వ్రతం చేసుకున్నాను. పొద్దున్నే 2ంటికి లేచి అన్నీ ముగ్గులు వేసుకుని, అన్నీ ఊడ్చి తుడిచి ముగ్గులేసి, పసుపు గంధ, గడపలకి పసుపు బొట్లు అన్నీ పెట్టి, కృష్ణుడి పూజ చేసి నైవేద్యాలన్నీ వండుకున్నాను అనమాట. తోరాలు కట్టి, మామిడి తోరాలు అదిగోండి, అట్లా చేసుకున్నాను నేను. మీరందరూ ఎలా చేసుకున్నారు? పాల తాలికలు చేశాను. చాంజ్ పూలు కొన్నే తెప్పించి, అన్నీ మన టెర్రస్ గార్డెన్లో ఫ్లవర్సే, ఆఖరికి దండతో సహా మన చెమేలి పూలు అనమాట. మందార పూలు, చెమేలి పూలు అన్నీ మనయే. మీరు పూజ ఎలా చేసుకున్నారు? పాల తాలికలు, గారెలు, పూరణాలు, పులిహార, చలిమిడి, వడపప్పు, శనగలు మెయిన్. మనం వాయినం ఇస్తాం కదా ముత్తైదులకి, వాళ్ళకి శనగలు 3 దోశలు పోయి ఇవ్వాలన్నమాట. శనగలు మెయిన్, ఎర్ర శనగలు, నాటు శనగలే ఇవ్వాలి. హ్యాపీ వరలక్ష్మి వ్రతం. Thank you.